జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈసారి వినూత్న ఫలితాలు బయటకు వచ్చాయని చెప్పొచ్చు. ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీ విజయం మాత్రం సొంతం చేసుకుందని చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ తరపున 2024 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ తరపున బరిలోకి దిగినటువంటి సురేష్ కుమార్ షెట్కర్ 40,000 పైచిలుకు మెజారిటీతో పూర్తి స్థాయిలో విజయం సాధించారని చెప్పొచ్చు. దీంతో ఇటు కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తరపున గాలి అనిల్ కుమార్ బరిలో నిలవగా, బీజేపీ పార్టీ తరపున బీబీ పాటిల్, అంటే ఎవరైతే సిట్టింగ్ ఎంపీగా రెండు సార్లు బీఆర్ఎస్ పార్టీ హయాంలో రెండు సార్లు హ్యాట్రిక్ విజయం సాధించి ఇటీవల కాలంలో పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు పూర్తి స్థాయిలో ఒక బీజేపీ చెంతకు చేరినటువంటి బీబీ పాటిల్ తన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసుకొని బరిలో దిగినటువంటి పరిస్థితి ఉంది. అయితే చిట్ట చివరి వరకు పోరాడి ఓడినటువంటి బీబీ పాటిల్ మాత్రం ఎట్టకేలకు సురేష్ కుమార్ చేతిలో పూర్తి స్థాయిలో విఫలం చెందారని చెప్పొచ్చు, ఓడిపోయారని చెప్పొచ్చు. దీంతో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు కావచ్చు, బీజేపీ పార్టీ శ్రేణులు పూర్తి స్థాయిలో అక్కడ కొంత చతికిల పడినటువంటి పరిస్థితులు మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీ విజయం తన హస్తగతం చేసినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంగారెడ్డి జిల్లా కావచ్చు, ఇటు జహీరాబాద్ కామారెడ్డి జిల్లాకు సంబంధించి, అదేవిధంగా జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి పూర్తి స్థాయిలో సంబరాలు మాత్రం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
సైరా టీవీ వాళ్ళకు నమస్కారం. జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలకు అందరికీ మా నారాయణఖేడ్ తరఫున, మా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను భారీ మెజార్టీ ఇచ్చి సురేష్ షెట్కర్ గారిని ప్రజలకు అందరికీ తెలుసు, మాకు కూడా తెలుసు. దాంట్లో మీరు అడుగుతున్నారు కాబట్టి దానికి మేము చెప్పాలంటే సురేష్ షెట్కర్ అనే వ్యక్తి అంటే మంచి ఆలోచన పరుడు. ఎదుటి వ్యక్తిని ఎట్లా అంటే చాలా ప్రేమగా, చాలా ఆప్యాయతగా తన గుండెల్లో పెట్టుకొని ఆయన ఏ పార్టీ ఓటర్ కానీ ఒక లీడర్ కానీ ఆయన దగ్గరకు వచ్చిందంటే మంచి స్వభావంతో, మంచి ఆలోచనతోటి దగ్గరికి తీసుకొని ఆయనకి ఎటువంటి సమస్యలున్నా ఎవరిని ఇతరులను ఎవరిని కూడా అడగకుండానే తాను తన స్వయంగా అందరికీ ఏం కావాలో దేవుళ్ళ లాంటి ఆలోచనతోటి మంచి మనసుతోటి ఆలోచన చేసి ప్రతి ఒక్క వ్యక్తికి దగ్గర తీసుకొని చేసే వ్యక్తి. ఆయన పార్టీని నమ్ముకొని మరియు కార్యకర్తలు 10 సంవత్సరాలు వెనుకకు పోయారని చెప్పేసి ఆలోచన చేసి దానికోసమే తన టికెట్ను కూడా కార్యకర్తలు బాగుపడాలి అనే ఉద్దేశంతో, పార్టీ ముందుకోవాలనే ఉద్దేశంతో జహీరాబాద్ నియోజకవర్గానికి అందరికీ మేలు చేసే వ్యక్తి. అభివృద్ధిలో ఇంకా రేపటికి భవిష్యత్తులో ప్రతి ఒక్క నియోజకవర్గానికి అంటే అసెంబ్లీ నియోజకవర్గాలుగా అందరికీ మంచి డెవలప్మెంట్ చేయడానికి ఆయన ముందుకొస్తాడు, ముందు ఉంటాడు. ప్రతి దాంట్లో ప్రజల కోసం, గరీబుల కోసం, ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం అయితే పాటుపడి చేసే వ్యక్తి. వాళ్ళ ఇంట్లో చాలా వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. ఎప్పుడు ఎటువంటి కష్టాలు వచ్చినా వాళ్ళు ముందు ఉంటారు, సహకారం చేస్తారు, ఎవరి కూడా మనసు నొప్పియరు మాకు ఖచ్చితంగా. ఎందుకంటే మేము కూడా ఒక 25-30 సంవత్సరాల నుంచి ఆయన దగ్గర ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క ఎవరిని అడిగినా చెప్పగలుగుతారు ఈ మాట, అందుబాటులో ఉంటాడనేది ఖచ్చితం. కానీ వేరే ఎక్స్ పార్టీ వాళ్ళు గిట్టని వారే చెప్తా ఉంటారు అది. కాబట్టి సురేష్ షెట్కర్ అనేవాడు ప్రజల మనిషి, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి, అహర్నిశలు ప్రజల కోసం పాటుపడి పనిచేసే వ్యక్తి. కాబట్టి
కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గత కొంతకాలంగా జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో కొంత స్తబ్దత నెలకొందని చెప్పాలి. గత 2023 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో మెజారిటీ స్థానాలు సంపాదించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏకంగా గవర్నమెంట్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి హయాంలో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి తల స్వరాష్ట్రం సిద్ధించిన అనంతరం మొట్టమొదటిసారి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పురుడు పోసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ తన ఊపునైతే కొనసాగించిందని చెప్పాలి. ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీ విజయం సొంతం చేసుకున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ హవాలో సురేష్ కుమార్ షెట్కార్ నిలిచి గెలిచారనేటటువంటి వాదన వినిపిస్తున్నాయి. మరోవైపు సురేష్ కుమార్ షెట్కార్కు సంబంధించి మనం ఒకసారి విషయాన్ని పరిశీలించినట్లయితే 2009 పార్లమెంట్ ఏర్పడిన మొట్టమొదటిసారి జహీరాబాద్ గడ్డపై మొదటిసారి కాంగ్రెస్ పార్టీ తరఫున బరిలో నిలిచి గెలిచినటువంటి సురేష్ కుమార్ షెట్కార్ పూర్తిస్థాయిలో ఈసారి రెండోసారి 2024 పార్లమెంట్ ఎన్నికల్లో మరోసారి తన విజయం అయితే సాధించి పెట్టారని చెప్పొచ్చు. తన విజయాన్ని మాత్రం కాంగ్రెస్ పార్టీకి అయితే అంకితం చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో అంటే 2009లో మొదటిసారి సురేష్ కుమార్ షెట్కార్ పూర్తి స్థాయిలో ఎంపీగా విజయం సాధించారు. టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత మొట్టమొదటిసారి జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి పూర్తి స్థాయిలో 2014 కావచ్చు, 2019 పార్లమెంట్ ఎన్నికల్లో అప్పటి బీబీ పార్టీలు ఎవరైతే టీఆర్ఎస్ పార్టీలో రెండు పర్యాయాలు ఎంపీగా విజయం సాధించి రెండు పర్యాయాలు ఎంపీగా కొనసాగినటువంటి వ్యక్తి పూర్తి స్థాయిలో ఈసారి అనూహ్య పరిణామాల మధ్య బీఆర్ఎస్ పార్టీలో క్యాడర్ కరువైనటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ మనుగడ కష్టతరమని భావించినటువంటి బీబీ పాటిల్ ఎట్టకేలకు కమలం గూటికి చేరాడు. ఈ నేపథ్యంలో కమలం గూటికి చేరినటువంటి మరికొన్ని గంటల లోపే పూర్తి స్థాయిలో పార్టీ హైకమాండ్ బీబీ పాటిల్ అయితే జహీరాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో బీబీ పాటిల్ విజయ డంకా మోగించినటువంటి బీబీ పాటిల్ ఈసారి కూడా తనదే అని, విజయం తనదేనని కూడా పూర్తి స్థాయిలో భావించారు. ఈ నేపథ్యంలోనే హ్యాట్రిక్ కోసం ప్రాకులాడుతున్నటువంటి సమయంలో సురేష్ కుమార్ షెట్కార్ పూర్తి స్థాయిలో ఆ బీబీ పాటిల్ అయితే వ్యూహానికి అయితే పదును పెట్టి పూర్తి స్థాయిలో వ్యూహానికి అయితే అడ్డుకట్ట వేశారని చెప్పొచ్చు. ఎట్టకేలకు బీజేపీ క్యాండిడేట్ ఓడించి పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయడంకా మోగించారని చెప్పొచ్చు. దాదాపు 40,000 పైచిలుకు మెజారిటీతో ఆ బీఆర్ఎస్ పార్టీ అదేవిధంగా బీజేపీ పార్టీ అభ్యర్థులను తలదన్నేలా పూర్తి స్థాయిలో విజయం సాధించుకున్నారని చెప్పొచ్చు. దీంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పూర్తి స్థాయిలో సంతోషం వ్యక్తం చేస్తున్నాయని చెప్పొచ్చు. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి రెండు పర్యాయాలు ఎంపీగా కొనసాగినటువంటి బీబీ పాటిల్ పూర్తి స్థాయిలో జనాలు నమ్మలేనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఎందుకంటే రెండు సార్లు హ్యాట్రిక్ విజయం సాధించి బీబీ పాటిల్ కు పూర్తి స్థాయిలో గిఫ్ట్ గా ఇచ్చినప్పటికీ బీబీ పాటిల్ లోకాలిటీగా ఉండడం లేదు. అదేవిధంగా స్థానికేతరులకు ఎక్కువగా ప్రయారిటీ ఇస్తున్నారు, తమకు ప్రయారిటీ ఇవ్వట్లేదు అనేటటువంటి వాదనలతో ఇక్కడ స్థానికులంతా కూడా కొంత విస్మయానికి అయితే గురయ్యారు. ఈ నేపథ్యంలోనే సురేష్ కుమార్ షెట్కార్ అనేటటువంటి వ్యక్తి పూర్తి స్థాయిలో గతంలో ఎంపీగా కొనసాగారు. ఎంపీగా కొనసాగిన అనుభవం ఆయనకు ఉన్నది కాబట్టి మరోవైపు నారాయణ ఖేడ్ విషయానికి సంబంధించి స్థానికంగా ఉంటూ ఉంటారు. అదేవిధంగా ప్రతి ఒక్కరితో మమేకమై ఉంటారు అనేటటువంటి కొన్ని అంశాల మీద పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించినటువంటి అక్కడ ఓటర్లంతా పూర్తి స్థాయిలో ఎట్టకేలకు చిట్ట చివరికి స్థానికంగా అందుబాటులో ఉన్నటువంటి సురేష్ షెట్కార్కి అయితే ఎట్టకేలకు విజయం అయితే సాధించి పెట్టారని చెప్పొచ్చు. 40,000 పైచీలకు మెజారిటీ ఇచ్చినటువంటి ఇక్కడ రోటర్లంతా ఎట్టకేలకు విజయాన్ని అయితే కాంగ్రెస్ పార్టీకి అందించారని చెప్పొచ్చు. దీంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి.
ఇప్పుడు మా జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి సురేష్ షెట్కర్ గారు, మరి సురేష్ షెట్కర్ గారి మంచితనం, ప్రజలు శ్రీరామ రక్ష ఉండి ఈనాడు చాలా వ్యక్తులు ఆయన గెలవకూడదు అన్నారు. కానీ భగవంతుని దయ వలన ప్రజలు ఆయనకు అడుగడుగున ఆయన వెంట ఉండి ఆయనకు భారీ మెజార్టీతో గెలిపించుకున్నారు. మొదటి నుంచి ఎక్కడైనా సురేష్ షెట్కర్ కు నీడగా ఉండి ప్రజల్లో ఆయన మంచితనాన్ని పొగిడి మరి ప్రజలు అతన్ని సహకరించి ఈనాడు మనకు జహీరాబాద్ పరువు, నారాయణఖేడ్ ప్రాంతం పరువుని కాపాడారు. అన్ని కులాలు, అన్ని వర్గాలు ఎవ్వరు కూడా ఏ రకాలుగా చెడగొట్టాలనుకున్నారు కానీ ప్రజలు ఆ మాట వినలే. ఈయన ప్రజా మనిషిగా, ప్రజల్లో ఉండే మనిషిగా నిరుపేదలకు సాయం చేయటానికి ముందుకు వచ్చిన మా సురేష్ షెట్కర్ గారిని ఈనాడు జహీరాబాద్ ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించారు. చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉంది. ఈ నాయకుడు రేపు వచ్చే రోజుల్లో ప్రజలకు కాపాడటానికి ఆయనకు సంబంధించిన 7 సెగ్మెంట్ లో ఎట్టైనా ప్రజలు తోడుగా ఉండి ప్రజల సమస్యలు, ప్రజలకు సాయం చేయటానికి ముందుకుంటారని తెలియజేసుకుంటూ మరి నాడు సైరా టీవీకి మా తరపు నుంచి ఆయనకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గాలి అనిల్ కుమార్ విషయానికి సంబంధించి ఆయన ప్రస్తుతం అమీన్పూర్ అయినప్పటికీ కూడా ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి గాలి అనిల్ కుమార్ పూర్తిస్థాయిలో మొట్టమొదటిసారిగా మెదక్ టికెట్ ఆశించారని తెలిసింది. అయితే అనూహ్య పరిణామాల మధ్య బీబీ పాటిల్ చుక్కెదురు కావాలి, అదేవిధంగా సురేష్ షెట్కర్ కు చెక్ పెట్టాలంటే ఖచ్చితంగా ఆర్థిక బలమైనటువంటి నేతని దింపాలనేటటువంటి ఆలోచనలో అప్పటి బీఆర్ఎస్ అధినాయకత్వం పూర్తి స్థాయిలో గాలి అనిల్ కుమార్ ను జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో బరిలోకి దింపినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి గాలి అనిల్ కుమార్ ఖచ్చితంగా ఈసారి గెలిచి రావాలంటే కూడా హైకమాండ్ కూడా ఆదేశించినటువంటి నేపథ్యంలో గాలి అనిల్ కుమార్ కూడా బరిలో నిలిచి చివరికి కనీసం డిపాజిట్ కోల్పోయినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే బీబీ పాటిల్ విషయానికి సంబంధించి 2 సార్లు హ్యాట్రిక్ విజయం సాధించి సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి బీబీ పాటిల్ పై పూర్తి స్థాయిలో 40,000 పైసలకు మెజారిటీ సొంతం చేసుకుని విజయ డంకా మోగించినటువంటి సురేష్ షెట్కర్ అయితే ప్రజల నీరాజనాలు అందుతున్నాయని చెప్పొచ్చు. దీంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అయితే ఉబ్బి తబ్బిబ్బవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మొదటి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటిసారి బీఆర్ఎస్ పార్టీ హయాంలో 2 పర్యాయాలు కేసీఆర్ గవర్నమెంట్ కొలువుదీరిందని చెప్పొచ్చు. 2023 అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి ప్రజల విశ్వాసం కోల్పోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎట్టకేలకు తన ప్రభుత్వమే కోల్పోయే పరిస్థితి తీసుకొచ్చింది. ఈ నేపథ్యంలోని అనూహ్య పరిణామాల మధ్య 2023 అసెంబ్లీ ఎన్నికల వేళ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కొత్త పుంతన దక్కిందని చెప్పొచ్చు. దీంతో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అనూహ్య పరిణామాల మధ్య ఎవరు ఊహించినటువంటి విధంగా పూర్తి స్థాయిలో రాష్ట్రంలోనే ప్రభుత్వం కొలువుదీరేలా చేసిందని చెప్పొచ్చు. అదే పార్టీ అధినాయకత్వం ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో తమ వంతు పాత్ర పోషించి క్యాడర్ లేనటువంటి అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఉమ్మడి జిల్లాతో పాటు రాష్ట్ర స్థాయిలో క్యాడర్ కరువైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఎట్టకేలకు రాత్రికి రాత్రి పూర్తి స్థాయిలో వ్యూహ ప్రతివ్యూహాలతో ముందుకు వేస్తూ వడివడిగా అడుగులు వేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎట్టకేలకు ప్రభుత్వం అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రేవంత్ రెడ్డి హయాంలో పూర్తి స్థాయిలో ప్రభుత్వం అయితే ఎట్టకేలకు ఈసారి అంటే తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత మూడో పర్యాయానికి సంబంధించి అంటే 2 సార్లు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. అదేవిధంగా మూడోసారికి మాత్రం హ్యాట్రిక్గా విజయం సాధించి పూర్తి స్థాయిలో ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అయితే విజయం సాధించిందని చెప్పొచ్చు. దీంతో బీఆర్ఎస్ పార్టీ 100% పూర్తిగా చేతిలో పడ్డటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ విషయానికి సంబంధించి 2 పర్యాయాలు ప్రభుత్వం ఏర్పాటు చేసి పాలన అందించిన బీఆర్ఎస్ పార్టీ విషయానికి సంబంధించి
సురేష్ షెట్కర్ అభిమాని. ఈ జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలకు ధన్యవాదములు. సురేష్ షెట్కర్ గారు మన లోకల్ క్యాండిడేట్ అని, మన మంచి మనిషి అని, మన నాయకుడు అని, మనకు సేవ చేస్తాడని నమ్మకం ఉంచి అందరు గెలిపించినందుకు ధన్యవాదములు. ఏ చిన్న ఇదున్నా సార్, ఏది తెలిసినా ఎవరు అటెండ్ చేయకున్నా ప్రతి ఒక్కరికి అటెండ్ చేయగలుగుతాడు. జహీరాబాద్ నుంచి బాన్సువాడ వరకు, బాన్సువాడ నుంచి ఎల్లారెడ్డి వరకు, ఎల్లారెడ్డి నుంచి కామారెడ్డి వరకు, కామారెడ్డి నుంచి జూకల్ వరకు, జోగిపేట, నారాయణఖేడ్, జహీరాబాద్ అన్ని కాన్స్టిట్యున్సీలలో ప్రజలకు కాపాడుకుంటేదన్నా అవసరం ఉన్న ప్రతి ఒక్కరికి నారాయణఖేడ్లో దొరుకుతాడు. ఎప్పుడు వచ్చినా నారాయణఖేడ్లో ఉంటాడు సారు. ఎవరికోసం ఏ చిన్న పని ఉన్నా రావచ్చు, ఆయన దగ్గర చేసుకోవచ్చు. సారు కూడా ఎంతో ఈరోజు ఇది ఉన్నది, నేను ప్రజలకు సేవ చేసే అవకాశం నాకు ఇచ్చిరని. ఇంతకుముందు 10 సంవత్సరాలు ఎవరో ఒక బీబీ పాటిల్ అని ఉండే మనకు అందరికి తెలుసు. ఆయన ఎటో పూనా, బొంబాయి ఎక్కడోనో ఉన్నాడని ఎప్పటికీ అంటుండ్రి. మనకైతే కనబడలేదు. మన 7 కాన్స్టిట్యున్సీలలో కూడా ఎప్పుడు కనబడకుండా ఆయన, కానీ పూనాలో ఉంటాడు, బొంబాయిలో ఉంటాడు, అక్కడ ఉంటాడు, ఇక్కడ ఉంటాడు చెప్తుంటే వినడం తప్ప కనబడే ఎంపీ అయితే మనకు కాదు. ఈరోజు ఎంత సంతోషం ఉందంటే ప్రజలకు, కష్టపడే ప్రజలకు సార్ సాధిస్తారనే నమ్మకం మీద సార్ గెలిపించినందుకు ప్రజలకు మరొకసారి 10 10 సార్లు ధన్యవాదములు. వాళ్ళ ప్రాధాన్య వందనములు ప్రజలకు. సార్ నమ్మకం ఉన్న వాళ్ళకు ఎట్టి పరిస్థితిలో ఆయన అయినంత కృషి చేసి పని చేస్తాడని మేము అందరు నమ్ముతున్నాము. ప్రతి ఒక్కరికి మేమున్నాము, లేము, మేము కావాలి, పరిచయం కావాలి అనే వ్యక్తి కాడు సారు. సురేష్ షెట్కర్ గారి దగ్గరికి ఏ చిన్న మానవుడు వచ్చినా ఆయనకి హెల్ప్ చేసే రకం సారది. ప్రజలు ఎసుంటి ప్రజలు గుర్తుపట్టారు. 10 సంవత్సరాలు ఆల్రెడీ బీబీ పాటిల్ ఏం చేసినాడని ప్రజలకు తెలుసు. సురేష్ షెట్కర్ గురించి నమ్మకం పెట్టి గెలిపించినందుకు అందరికీ నమస్కారం.
అసెంబ్లీ ఎన్నికల వేళ విశ్వాసం కోల్పోయినటువంటి ఆ బీఆర్ఎస్ పార్టీ కొన్ని స్థానాలు మాత్రమే తన ఖాతాలో వేసుకుంది. మెజారిటీ స్థానాలు పూర్తి స్థాయిలో కైవసం చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కొలువుదీరేలా చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అయితే బీజేపీ పార్టీకి సంబంధించి మొదటి నుంచి కూడా తెలంగాణ గడ్డపై అడుగుపెట్టి బరిలో నిలిచి గెలవాలన్నటువంటి తపనతో బీజేపీ కూడా వ్యూహ ప్రతిభలు రచిస్తూ పూర్తి వడివడిగా అడుగులు వేసినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి అది నాయకత్వ లోపం కొంత కారణమైందని చెప్పాలి. దీంతో బీజేపీ కూడా జహీరాబాద్ గడ్డపై అంత ప్రభావం కోల్పోయినటువంటి నేపథ్యంలో జహీరాబాద్ పై పూర్తిగా నిల్వరించలేకపోయింది. పార్టీ కార్యకర్తలను సమన్వయం చేసే దిశగా కూడా కొంత అడుగులు వేసే క్రమంలో కొంత లోపాయికార ఒప్పందం కావచ్చు, స్థానికేతరులకు పూర్తి స్థాయిలో కొంత అక్కడ అభ్యర్థి పూర్తి స్థాయిలో కొంత ప్రయాణిస్తున్నటువంటి వాదనతో కొంత క్యాడర్ కూడా నిర్వీర్యమైనటువంటి పరిస్థితులు ఉన్నాయని మనకున్నటువంటి సమాచారం. అయితే ఎట్టకేలకు బీబీ పాటిల్ సిట్టింగ్ ఎంపీని కాదని తనకు పట్టం కట్టినటువంటి ఓటర్లపై పూర్తి స్థాయిలో ప్రజలకు పూర్తి స్థాయిలో సురేష్ కుమార్ షెట్కర్ మాత్రం ఈసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారని చెప్పచ్చు. మొత్తానికి జహీరాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ఉద్యమ పార్టీగా పేరుగాంచినటువంటి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, అదేవిధంగా కూటమికి సంబంధించి కూడా బీజేపీ పార్టీని కాదని దేశ స్థాయిలో ఇదివరకే ప్రధాని మోడీ పూర్తి స్థాయిలో రెండు సార్లు హ్యాట్రిక్ విజయం సాధించి ప్రధానిగా కొనసాగుతూ వచ్చారు. ఈసారి కూడా ముచ్చటగా మూడోసారి కూడా వీరంతా ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ స్థానాలు గెలిచి ఆయనకు కానుకగా అందిస్తామనేటటువంటి వాదనతో పూర్తి స్థాయిలో ఇక్కడ బీజేపీ కూడా వడివడిగా అడుగులు వేసిందని చెప్పొచ్చు. అయితే బీజేపీ పార్టీకి సంబంధించి రాష్ట్రంలో ఎనిమిది స్థానాలు సంపాదించుకుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి రాష్ట్రం మొత్తంలో తెలంగాణ వ్యాప్తంగా ఎనిమిది ఎనిమిది స్థానాలు వాళ్ళు గెలుపొందారని చెప్పొచ్చు. ఎనిమిది స్థానాలకు సంబంధించి ఈక్వల్ సీట్లు సంపాదించుకున్నారు కాబట్టి ఈసారి ప్రభుత్వం ఏది కొలువుదీరుతుంది అనేటటువంటి విషయానికి పక్కన పెడితే జహీరాబాద్ పార్లమెంట్ విషయానికి సంబంధించి అయితే ఈ పార్టీలు గెలుస్తారనేటటువంటి వాదనలకైతే ఎట్టకేలకు అడ్డుకట్ట వేసినటువంటి సురేష్ కుమార్ షెట్కర్ మాత్రం ఈసారి ప్రభుత్వానికి రేవంత్ రెడ్డికి అయితే ఇక్కడ సీటు కానుకగా ఇచ్చారని చెప్పొచ్చు. పూర్తి స్థాయిలో సురేష్ కుమార్ షెట్కర్ మొదటి నుంచి కూడా సన్నిహితుడు, అదేవిధంగా స్థానికంగా ఉంటారు. ప్రతి ఒక్కరిని మచ్చిక చేసుకొని అందరినీ దగ్గర తీసే గుణం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఈసారి ఆ స్థానికులంతా కూడా ఇవన్నీ విశ్లేషించి పరిగణలోకి తీసుకొని అవలోకనం చేసినటువంటి స్థానిక ఓటర్లు మాత్రం చిట్ట చివరికి ఎట్టకేలకు సురేష్ కుమార్ షెట్కర్కి విజయం అయితే సాధించి పెట్టారని చెప్పొచ్చు. దీంతో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
सुरेश साहब आचो आदमी केताणीन हम से वन धन्यवाद केताणीन वर सारू हम से वोटे घालन आचो माणस केन जीताय छा हम। सुरेश साहब हमार तालुकेर माई हर माणसेन भी कन बलावच। अन सेन आताणी हमार सार छ केताणी वर कन आताणी सेन बेसाचा, हम वाते कराचा, वन धन्यवाद केताणी हम वर सारू से वन चावाचा हम। हमार गुरुंची ऊ कत्ती रहतो भी, हम फोन करातो भी फोन पाड़च। ऊ दिल्लीम रहतो भी, कच्ची विठ्ठल नायक कच। हमने देखताणी विठ्ठल नायक आजो कर हर माणसे माणसेन बलावच केताणी हम धन्यवाद केताणी वन जीतणु केन हात जोड़न सरे केताणी हम धन्यवाद कीदे छा। आचे माणस छ केताणी हमार तालुकेर माय रेणो सार, हमार तालुकेर माय, हमार जिलेर माय रेणो सुरेश साहब केन वन धन्यवाद केताणी हम से वन जीताय सारू वोट घालन वन जीताय छा हम। सरी बात धन्यवाद केताणी।
జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి జహీరాబాద్తో పాటు ఆందోల్, నారాయణఖేడ్, కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి కామారెడ్డితో పాటు ఎల్లారెడ్డి, బాన్సువాడ ఈ జుక్కల్ ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించినటువంటి పార్టీలో మాత్రం నూతన ఉత్తేజం కనిపిస్తుంది. ఇది జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించినటువంటి పూర్తి updates.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!